TMEDIA న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా కారేపల్లి గ్రామంలోని శ్రీ విఘ్నేశ్వర
విశ్వేశ్వర
దేవాలయం వద్ద దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రథమ రోజైన సోమవారం విగ్రహదాత తోకల లింగయ్య, సుభద్ర దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకుల సాన్నిధ్యంలో వేద మంత్రోచ్చరణల మధ్య అమ్మవారికి మహామంగళహారతి నిర్వహించగా, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆశీర్వాదం పొందారు.
అమ్మవారిని శైలపుత్రి రూపంలో అలంకరించగా, భక్తులు పూలతో, కర్పూర హారతులతో ఆరాధన చేసి తమ కోరికలు తీర్చమని ప్రార్థించారు. ఆలయ ప్రాంగణం భక్తజన సంచారంతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో ఎర్ర ప్రవీణ్, రమేష్, వైభవ్ మనియార్, ఎర్ర శ్రీను, లావణ్య, కుసుమ, వందన తదితరులు పాల్గొన్నారు.
ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కొద్దిగా అక్షతలు తీసుకొని వాసన చూసి మళ్ళీ వెనక్కి వేయండి. ఉత్తిష్టంత శాఖాహేతే భూం మార్గాహేతేషామిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు నాకండి. ఓం భూహం భోగం స్వాహం మహావంజనాంత భోగం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం మమ అనుకోండి. యజమానస్యోపాద సంస్పృశ్య ద్వారా పరమేశ్వరం దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం పూర్వసంకల్పానుసారేణ యజమానస్య సంపూర్ణస్య సకలఫలావాప్త్యర్థం దుర్గా పరాంబికా దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం నవరాత్ర పర్వదినేషు విశేషతః మాతా సమీపే కుంకుమ అర్చనంచ కరిష్యే. ఫస్ట్ కొద్దిగా పసుపు వేయండి అమ్మ, 3 సార్లు పసుపు వేయండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కొంచెం కొంచెం కుంకుమ వేస్తూ ఉండాలి. ఓం ఐం హ్రీం శ్రీం సత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సాధ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం భవప్రీతాయ.
హలో, ఇచ్చారు. వస్తుందండి, వస్తుంది, ప్రాబ్లం లేదు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఈరోజు కారేపల్లి మండలంలో ఉన్నటువంటి శ్రీ విఘ్నేశ్వర విశ్వేశ్వర సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో అమ్మవారి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజున శైలపుత్రి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే ఈ నవరాత్రులు కూడా విశేషంగా ఈ నవదుర్గా స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారికి విశేష అర్చనలు, పూజలు, అలంకారములు అన్నీ కూడా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా విశేషంగా విశేష సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.